Hello friends, welcome back to our channel. ఇండియాలో మారుతి సుజుకి కంపెనీకి సంబంధించిన కార్లకు ప్రత్యేక గుర్తింపు ఉంది. గతంలో ఈ కంపెనీ లాంచ్ చేసిన Maruti Suzuki Alto eight hundred కార్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఏర్పడింది. ఈ కారు అత్యంత తక్కువ ధరలోనే ప్రీమియం ఫీచర్స్ కలిగి ఉండటంతో మిడిల్ క్లాస్ కస్టమర్ ఎక్కువగా కొనుగోలు చేసేందుకు మొగ్గు చూపారు. అయితే కంపెనీ దీనిని దృష్టిలో పెట్టుకుని అనేక కొత్త కొత్త వేరియంట్స్తో రీలాంచ్ చేసుకుంటూ వచ్చింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే కంపెనీ ఇటీవల హ్యాచ్ బ్యాక్ మోడల్ను నిలిపివేయగా ఆల్టో కస్టమర్స్ కొంత నిరాశకు గురైన సంగతి అందరికీ తెలిసిందే. నిలిపివేస్తున్నామని ప్రకటించిన కొన్ని రోజుల్లోనే ఆల్టో కార్లకు సంబంధించిన మరో కొత్త విషయం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. త్వరలోనే మారుతి Suzuki company Alto eight hundred updated వెర్షన్ను launch చేయబోతున్నట్లు వార్తలు వచ్చాయి. కొత్త మారుతి సుజుకి ఆల్టో అనేక రకాల శక్తివంతమైన ఫీచర్లతో అందుబాటులోకి రాబోతున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా టాప్ ఎండ్ వేరియంట్లో ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే కనెక్టివిటీతో smart play smart play infotainment సిస్టమ్ను కలిగి ఉండబోతున్నట్టు తెలుస్తోంది. ఇవే కాకుండా power windows, navigation, hands free calling features కూడా కలిగి ఉంటాయి. ఇవే కాకుండా రన్నింగ్ లైట్లు, వీల్ క్యాప్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక Maruti Suzuki Alto eight hundred safety features విషయానికి వస్తే కంపెనీ ఈ కారులో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లతో అప్గ్రేడ్ సిస్టమ్ను అందించబోతోంది. అంతేకాకుండా ఈ కారు ఏబిఎస్తో పాటు ఈబీడీ పార్కింగ్ సెన్సార్ను కూడా కలిగి ఉండబోతున్నట్టు తెలుస్తోంది. కొత్త ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఇంజన్ విషయానికి వస్తే ఇది ఎంతో శక్తివంతమైన seven nine six C C B S six ఇంజన్ను కలిగి ఉండబోతున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్ బాక్స్తో అందుబాటులోకి రాబోతున్నట్టు సమాచారం. అలాగే ఈ కారుకు సంబంధించిన మైలేజ్ వివరాలు కూడా సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. త్వరలోనే మార్కెట్లోకి రాబోయే ఈ ఆల్టో ఎయిట్ హండ్రెడ్ కొత్త మోడల్ లీటర్ పెట్రోల్కి దాదాపు ముప్పై ఐదుకు పైగా కిలోమీటర్ల మైలేజ్ను ఇవ్వగలుగుతుందట. అతి తక్కువ ధరలోనే మంచి మైలేజ్ని కారును కొనుగోలు చేయాలనే వారికి ఈ కారు గొప్ప ఎంపికగా భావించవచ్చు. ఈ కారుని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరి నాటికి మార్కెట్లోకి లాంచ్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ సరికొత్త కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.